అందరికీ నమస్కారం. పేరు పేరున పెద్దలు వెంకయ్యనాయుడు గారికి, పెద్దలు మిగిలిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. murali mohan గారు ఆయన గురించి మాట్లాడాలి. నేను ఏమీ మాట్లాడదలుచుకోలేదండి, ఒకటే చెప్పదలుచుకున్నా. ఆయన పంపించిన ఇన్విటేషన్ కార్డు ఉందే, దాని మీద ఆయన బొమ్మ కింద ఒక 5 సెంటెన్సులు రాశారు. అదే murali mohan, ఇంకంతకంటే ఏం లేదు. ఇప్పుడు అదే చెప్పాను murali mohan గారికి. murali mohan గురించి ఎక్కువ మాట్లాడక్కర్లా, 5 సెంటెన్స్ చాలు. అంత గొప్ప వ్యక్తి, నాకు బాగా పరిచయాలు. వారి తమ్ముడు అశోక్ గారు, ఇక వారి మేకప్ మ్యాన్, వారి పర్సనల్గా అన్నీ చూస్తారు, రాము, కొల్లి రాము, అందరూ నాకు చాలా. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే, నేను ప్రతిఘటన సినిమాతో ఫస్ట్ పైకి వచ్చినప్పుడు ఫస్ట్ పిక్చర్ నేను చేసిన నెక్స్ట్ పిక్చరు ఇదే నా సమాధానం అనేది murali mohan గారి picture. First time cinema company మీద ఫ్లైట్ ఎక్కా మద్రాసు. ఈ కొల్లిరామే ఫ్లైట్ ఎక్కించాడు. అక్కడ పాముర హోటల్లో 305లో చేర్చారు. అది నెల 15 రోజులు అలాగే ఉండిపోయాను. ఆయన హ్యాండ్ అంత మంచిది. ఇంతకంటే ఎక్కువ సుత్తి కొట్టదలుచుకోలేదు. పెద్దలు చాలామంది మాట్లాడాలి. 5 అక్షరాల్ని మరీ మరీ చెప్పుకుంటూ వారి నిండు నూరేళ్ళు కుటుంబంతో ఆనందంగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖంగా ఆనందంగా జీవించాలని ఆ నటరాజుని కోరుకుంటూ, అవకాశం ఉన్నప్పుడల్లా మంచి సినిమాల్లో నటించాలని, టీవీల్లో కానీ నటించాలని కానీ మన అలరించాలని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.